రైతు సోదరులకు నమస్కారం. మనం మహిబాద్ జిల్లా మరిపెడ బంగ్లా మండలం ఎడ్జర్ల గ్రామంలో ఉన్నాము. ఇక్కడ అమరన్ అనే వెరైటీ వేశారు. చాలా అద్భుతంగా ఉంది. కాపు చిక్కదనంలో గాని కలర్ లో గాని చూడ్డానికి చాలా చక్కగా ఉంది. అందరూ రైతులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు.
డీలర్ రంజిత్ కుమార్, ఈశ్వర ట్రేడర్స్ అండి మాది మహబూబాబాదు. మేమే ఇచ్చాము ఇది కర్షక్ సీడ్ వాళ్ళది. వెరైటీ అయితే బాగున్నది, రైతులందరూ వేసుకోవచ్చు. నల్లి తట్టుకుంటుంది, వైరస్ నల్లి తట్టుకొని బాగా వస్తున్నది. చెట్టు ఎదుగుదల బాగున్నది, పెద్దగా నాలుగు నాలుగు ఫీట్లు వచ్చింది ఆల్రెడీ. ఇప్పుడు ఈ సంవత్సరం ఉన్న దాంట్లో ఏంటంటే వైరస్ గీరస్ అన్ని తట్టుకొని బాగున్నది. వచ్చిన దాంట్లో సైజు బాగున్నది, దాంట్లో కలరు బాగున్నది, గింజ కూడా బాగున్నది, తాళేం లేదు, కలర్ కూడా బాగున్నది. రైతులందరూ వేసుకోవచ్చు. ఈశ్వర ట్రేడర్స్ మనది మహబూబాబాదు షాప్ నుండి ఇచ్చాం మనం అమరాన్ అనే వెరైటీ, సూపర్ అమరాన్. కొత్తగా వేసుకునే రైతులు నాలుగు ఎకరాలు వేసే దగ్గర ఒక ఎకరం వేసుకున్నా కూడా సరిపోతుందండి. చూడండి, చూసి దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వాళ్ళు వేసుకుంటారు. ఇంత మంచి విత్తనం ఇచ్చిన karshak seeds వారికి అభినందనలు మా తరపు నుండి.
నా పేరు లక్ష్మణ్, రైతు. ఈ karshak seeds అమరాన్ కొత్తగా వేసుకున్నా. ఇత్తనం దిగుబడి మారం పర్వాలేదు, సైజు కూడా బాగానే ఉంది. చూసినంత వరకు దాదాపు ఎనభై డెబ్బై విత్తనాల వరకు ఉంటుంది కూడా. తోట మారు నాలుగు ఫీట్ మంచిగా ఎదిగింది. అయితే ఇప్పుడు ఈ సీడ్ ఇచ్చిన వరకు నా మూడు ఎకరాలు వేసిన ఎకరా వేసుకున్నా బాగుంది తోట. ఇత్తనాలు పర్వాలేదు. కింద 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 అడుగు నుండి పై వరకు కాస్తనే ఉంది. నల్లి కానీ సైజు పర్వాలేదు. నల్లి కానీ వేరే రోగాలు కానీ ఎంత తట్టుకునే శక్తి ఉన్నవి. కాబట్టి నేను అదే మంచిగా ఉంటే ఇది అనుకుంటే మొత్తం ఇద్దును. కాబట్టి ఇది ఒకటే ఎకరా వేసుకున్నారు రైతు. నా పేరు గుగ్గులో లక్ష్మణ్ నాయక్. కలర్ కలర్ బాగానే ఉంది, క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది. నువ్వు రేపు మార్కెట్ తీసుకుపోయినా క్వాలిటీ క్వాలిటీ ఉంటుంది. కాయలు కూడా సైజు పెద్దగా ఉన్నాయి, దగ్గర కాపు. చూడలే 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 ఇదే ఫస్ట్ టైం చూడడం. మంచి లాభం పెట్టవచ్చు, దిగుబడి రాని వస్తే రైతు పెట్టుబడి పెట్టినా పెట్టుబడి ద్వారా రైతు కూడా లాభమే ఉంటుంది. కాబట్టి ఇతర మన మంచిగా ఉంది, పర్వాలేదు. మార్కెట్లో ఈ క్వాలిటీ బాగానే ఉంది. ఎరుపు ఎర్రదనం క్వాలిటీ మిత్రాలు కానీ మచ్చలు కానీ ఏం లేదు. టాప్ రేటు బొద్ది. ఇదే రేటు ఈ కలర్ బాగానే ఉంటే మార్కెట్లో హై రేటు కొత్త రేటు మంచిగా పడుతుంది. ప్రతి ఒక్క రైతుకు మీరు ఏవాళ వేయాలని నేను రైతునే ఖర్చు తీసుకునని మనం చేస్తున్నాను.